వి న్యూస్ తెలంగాణ న్యూస్ కి స్వాగతం తొలి తెలుగు మహిళా కవిత్రి మొల్లమాంబ విగ్రహాన్ని పార్లమెంట్ లో ఏర్పాటు చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ కోరారు ఈ మేరకు ఆయన మాట్లాడుతూ సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని తెలుగులోకి మొట్టమొదటిసారిగా అనువదించి నా కవయత్రి మల్లమాంబ అన్నారు మల్లమాంబ తెలుగులో అనువదించిన రామాయణం వలనే ఎన్నో సినిమాలు తెరకెక్కించారని తెలిపారు మహిళలకు చదువు లేని రోజుల్లోనే పట్టుదలతో చదువుకొని కవయిత్రి అయ్యారని కొనియాడారు తెలుగు రాష్ట్రాల్లో మల్లమాంబ లాంటి రచయిత్రి కవి ఎవరూ లేరన్నారు మల్లమాంబ జీవిత చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు అదేవిధంగా రాష్ట్రమంతా దేశమంతా కూడా అధికారికంగా మొల్లగారి జయంతిని గుర్తించాలి మొల్లగారి పేరుతోటి అవార్డులు కూడా ఇవ్వాలి ఈరోజు గద్దర్ గారి పేరుతోటి అవార్డులు ఇస్తున్నారు మేము స్వాగతిస్తున్నాం మేము గద్దర్ అన్న పేరుతోటి అవార్డులు ఇవ్వడానికి స్వాగతిస్తున్నాం అదేవిధంగా పదిహేనవ దశాబ్దంలోనే ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి ఒక మహిళ ఇలా రామాయణాన్ని అద్భుతంగా విశ్లేషించి అందించినటువంటి ఈ మొల్లవాంబ పేరుతోటి జాతీయ స్థాయిలో అవార్డులు ఇవ్వాలి ముల్లబాంబ పేరు మీద ఒక నాంటెల్ పుస్తకం తీసుకురావాలి ఆమె పేరు మీద పోస్టల్ స్టాంపు విడుదల చేయాలి ఆమెకు సాహిత్యానికి సంబంధించినటువంటి ఇలా తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని పెట్టారు కాబట్టి ముల్లబాంబా పేరు మీద ఒక యూనివర్సిటీని పెట్టండి ఏం లేదు యూనివర్సిటీ పెడితే ఆమె పేరు మీద ముల్లబాబ ఓటీ మహిళా యూనివర్సిటీకి చాకల ఐలమ్మ యూనివర్సిటీ పెట్టారు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం చాకల్యమ్మ ఐలమ్మ యూనివర్సిటీ పెట్టినందుకు ప్రభుత్వానికి సాగతిస్తున్నాం ధన్యవాదాలు తెలుపుతున్నాం కానీ మొల్లబాంబ పేరుతోటి ఒక సాహిత్య అకాడమీకి కానీ సాహిత్యానికి సంబంధించినటువంటి ఏదైనా యూనివర్సిటీ పెడితే ఆ యూనివర్సిటీకి మొల్లబాంబ పేరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలిసి మల్లబాంబ చరిత్రను భవిష్యత్ తరాలకు అందించే విధంగా మేము ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఈరోజు తెలుగు రాష్ట్రాలకు సుపరిచిత్రాలైనటువంటి తొలి తెలుగు రచయిత రచయిత కవి శ్రీ శ్రీమతి శి మొల్లమాంబ గారి జయంతి ఉత్సవాలను ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఈసీ విద్యార్థి నాయకుడు సత్యనారాయణ ప్రజాపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది ఈ మొల్లమాంబ గారి జయంతిలో అనేక విద్యార్థి సంఘాలు యువజన సంఘాలు కవులు అదేవిధంగా విద్యార్థులు మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని తెలుగులో మొట్టమొదటగా అద్భుతంగా ప్రజల వాడుక భాషలో ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఇలా అనువదించినటువంటి మొట్టమొదటి గొప్ప మహిళా కవి రచయిత్రి ముల్లబాంబా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ మొల్లబామ్మ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో జన్మించి అతి పేద బీసీ కుటుం కులంలోని అదేవిధంగా శాలివాన కుమార్ కులంలో పదిహేనవ శతాబ్దంలో జన్మించి అప్పటికే ఆ రోజుల్లో కేవలం సంస్ మహిళలకు చదివేందుకు అసలు మహిళలకు చదివే లేనటువంటి ఆ పరిస్థితుల లోపట ఒక ఆమె చదువుకొని పట్టుదలతోటి నేను జీవితంలో ఇవాళ ప్రజలకు ఒక చారిత్రాత్మకమైనటువంటి భవిష్యత్లకు చరిత్రలో నిలిచిపోయే విధంగా నేను అందించాలని చెప్పి రామాయణాన్ని అద్భుతంగా తెలుగులోకి అనువదించినటువంటి మొల్లమ్మ మొల్లమామగారి జయంతి ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్లో ప్రతి మండల కేంద్రం నియోజకవర్గ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది ములమాంబ గారి చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత ఉన్నది ఎందుకంటే ఇంత ఇంత గొప్ప రచయిత కవి ఎవరు లేరు తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి తెలుగు కవి రచయిత కాబట్టి ఈమె చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాలి ఈమె రాసినటువంటి రామాయణం ద్వారానే అనేక సినిమాలు వచ్చినాయి రామాయణం ఎవరు రామాయణంలో రాముని పాత్ర ఏంటిది సీత పాత్ర ఏంది రావణాసురుని పాత్ర ఏంది అసలు రామాయణం ఎట్లా జరిగింది ఎన్ని ఉన్నాయి ఏమేమి ఘట్టాలు ఉన్నాయని చెప్పి పూసగొచ్చినట్టు రామాయణాన్ని అద్భుతంగా విశ్లేషించి రాసినటువంటి అనువదించినటువంటి రచయిత ఎలా ఆమెని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలి ఆమె ఆమె విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టాలి అదేవిధంగా ఆమెను ఇలా చాలామంది రాముని పేరుతోటి గొప్పగా దేశవ్యాప్తంగా మనం సంబరాలు చేసుకుంటున్నాం చేసుకోండి కాదనట్లేము కానీ రామాయణాన్ని ఒక కోట్లాది మందికి అందించినటువంటి రచయితను గుర్తించాలని నేను కోరుతున్నాను ఇట్లాంటి రచయిత భవిష్యత్ తరాలకు గుర్తించాలి భవిష్యత్ తరాలకు ఒక స్ఫూర్తివంతమైనటువంటి ఒక ఆదర్శపైనటువంటి కవయత్రయమే